Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళు నాలుగు పళ్ళు వేసిన ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, హెవీ బిగ్ సైజ్ ఉండి సేద్యం పనులకు ఫుల్ గ్యారెంటీ ఉన్న ఒంగోలు కోడలను అయితే రైతు వెంకటేష్ నాయుడు అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా వడ్డేపల్లి మండలం రామాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు వెంకటేష్ నాయుడుకు చెందిన ఈ యొక్క లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది బోడి కొమ్ములు ఉన్నది, నాలుగు పళ్ళలో ఉంది. రైట్ సైడ్ ఉన్నది కొమ్ములు ఉన్నది, రెండు పళ్ళ కోడే ఫ్రెండ్స్. ఇవి రెండు హెవీ బిగ్ సైజ్ ఉన్నాయని చెప్పారు. కొమ్ములు ఉన్నాయేమో రెండు పళ్ళ కోడేనేమో 62 సైజు ఉందని చెప్పారు. జర బోడి కొమ్ములు ఉన్నాయి, నాలుగు పళ్ళ కోడేనేమో 61.5 సైజు ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి ఇది రెండు పళ్ళ నుంచి రీసెంట్గా 2 రోజుల క్రితమే మూడు పళ్ళు నాలుగు పళ్ళకు వచ్చినట్టే ఫ్రెండ్స్. మరి ఈ రెండు కోడలు అయితే మంచి సేద్యానికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. బేటాల ప్రాక్టీస్ అయితే తక్కువ ఉందంట, కానీ వ్యవసాయం మాత్రం ఫుల్ గ్యారెంటీ అట, ఫుల్ వర్క్ అయితే చేశాయంట. వీటి ధర 3 లక్షలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 3 lakh rupees. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉంది రైతు వెంకటేష్ నాయుడు, 9885982296 ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ పని కూడా కట్టుకొని చూసుకోమని చెప్పారు రైతు అయితే. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలనుకుంటే సేల్స్ వీడియోస్ కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.